సంకజోళ్ళ పెట్టినవయ్యా, నీకు ఏమి బాధలు కలిగినాయి ఓ అయ్యా,
ఏమి బాధలు కలిగినాయి బ్రాహ్మణయ్యో,
ఏమి బాధలు కలిగినాయి బ్రాహ్మణయ్యా.
ఏమి బాధలు కలిగినాయి బ్రాహ్మణయ్యో.
నాయనో ఈ ధర్మరాజా, నేను పెట్టిన అన్నం ఆటుముట్టు ముళ్ళ కట్టి సంకజోలను పెడతాను. నీకొచ్చిన బాధలేంది, నీకొచ్చిన కట్టమేందని రాజు మాట పలికాడు.
లేగాలి.
అయ్యా, నా కడుపు నేను తింటే ఇంటికాడ నాకు 5 పిల్లలు, నా భార్య ఉన్నదయ్యా, నా పిల్లలు
ఆ ఒక్క మాట నాతో చెప్పి ఉంటేనే ఐదుగురి బిడ్డలకు నీ భార్యకు మేము అన్నము తయారు చేస్తామయ్యా అని చెప్పి ఏనాడు సద్ది ముల్లె లెక్క ముల్లె చేసిండు.
సరిపోయాంత.
నువ్వు అన్నం తినమన్నాడు. అన్నం తిన్నాడు, ఆ ముల్లెని తీసిండు, ఆ పేద బ్రాహ్మణ చేతిలో పెట్టు. ఇవాళ నా పిల్లలు అన్నం తింటారని సంబరపడతాను. కానీ పేరు పెట్టినావు కాబట్టి నువ్వు అట్టిగా పోవాలి.
అయ్యా నేను పోతాను, వరాలు ముచ్చా.
ఏ అద్దు, నువ్వు అట్టిగా పోవాలి. అందరికీ ఎంతమంది వచ్చిర్రో 100 మంది బ్రాహ్మణులు, నువ్వు ఒక్కని 101 మంది. వరాలు వజ్రాలు మనిషికి మానడు సోడు వరాలు మీకు ఇస్తా.
అద్దయ్యా, నీ మానాడు చూడు అద్దు నాకు అద్దయ్యా.
ఎందుకు ఎందుకయ్యా ధనం ఇస్తానంటే ఎవరు వద్దన్నారు? అవునా కాదా పెద్దవ చెప్పురి? ధనం ఇస్తానంటే వద్దంటే ఎవరు?
నీ ధనం వద్దయ్యా, ఈ ఎండద్దు, నీ బంగారం వద్దు, ఈ పట్టుకుపోయే అన్నము నా పిల్లలు నా భార్య నేను తింటమో తినమో. తండ్రి, నీ ఎండెందుకయ్యా, నీ బంగారం ఎందుకు?
ఎందుకు నువ్వు ఈ అన్నము తింటారో తినరో అంటాను, ఎందుకు చెప్పు?
ఎందుకు తింటారో తినరో చెప్పు అని మాట పలుకుతాను. అయ్యా, కట్టగడపడ నాది కమ్మల గుడిసె, నాకు 5 పిల్లలు. మరి పొద్దుంటే మాపులేదు, మాపుంటే పొద్దు లేదు. నా గుడిసె కాడికి 7 ఏళ్ల పొద్దు అవుతాంది. నా గుడిసెలా అన్నం ఉన్న గుంట పోతాండు, తవుడున్న గుంట పోతాండు, పరమున్న గుంట పోతాండు, రూపాయి ఉన్నా ఆటానున్నా చారానున్నా మీ భార్య భర్తలు మా పిల్లలు ముంగట పెట్టుకొని అన్నం తిన్నా గుంజుకొని గుంట పోతాండు. నా ఇంటి
ఎవడో దొంగ అలవాటు అయిందయ్యా, ఏదున్నా గుంట పోతానంటే అయ్యా నువ్వు బాధపడకు, ఈ మానడు సోడు వరాలు నీకు ఇస్తా, ఈ అన్నం పట్టుకుపోయి నీ పిల్లలకు పెట్టు. నేను ఇవాళ నీ దొంగ కావాలికి నేను అత్త పని ఇంటికి ఎవడు వస్తాను, నా కొడుకుల పేరు పెట్టిన వాటిని అత్తనంటాను, నువ్వు బాధపడకు
అయ్యా మీ రాజుల మాట నమ్మేది లేదయ్యా. నీళ్ళల్ల తుంగెట్లో నీళ్ళల్ల తుంగ నీళ్ళల్లుంటే నిగనిగా ఉంటుంది, నీళ్ళు ఒడిచిపోయిందంటే తుంగ వాల్ముఖం పడుతుంది. మీ రాజుల మాట తప్ప
అన్న మాట తప్ప నేను అబద్ధం ఆడనని చేతిలో చేసిండు రాజు ఈ ధర్మరాజు.
చేతులా చేసిన వాళ్ళ ప్రాధా బ్రాహ్మణయ్య చూడు వరాలు ముత్యాలు అన్నం పట్టుకున్నాడే అమ్మా ఓ అమ్మా.
అప్పుడు చూసినవా గానాడు దినమందు ఆ పేద బ్రాహ్మణయ్య ధనాధన్ ధనాధన పురుషకాడికి వచ్చే వరకు ఐదుగురు బిడ్డలు అయ్యో నా బాబు ఎట్లా వస్తారు, ఏ రంగ వస్తారు, ఏతో అతను 1000 కళ్ళు పెట్టుకుని ఎదురు చూస్తాను. ఈ సంకజోళ్ళు అన్నాన్ని తీసుకుపోయింది బిడ్డలు అలా కూర్చోమని ఆ భార్యను ఆ పిల్లలను కూర్చుండి పెట్టి ఇక అన్నం పెట్టిండు. అన్నం పెట్టిన సమయం లోపల వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని,
ఏయ్
ఈ గుడిసెలకు ఎవరు దొంగ అలవాటు అయిందంటే మహిమయోగ కొండలు మంచు కొండల్లా శనిరాజు ఇల్లింటికి దొంగ అలవాటు అయింది. శని ఒక్క ఏనాడు మానవుని అవతారం ఎత్తుకొని వెళ్ళి వచ్చి వీళ్ళింట్లో పావులున్నా, 10 రూపాయలున్నా, పైసున్నా, పావులున్నా, అన్నం ఉన్నా, తవుడున్నా, పరమున్నా ఎత్తుకొని పోతాడు ఆ శనిరాజు. ఆ రోజు శనిరాజు బగ్గున మండిండి ఈ పిల్లలకు అన్నం పెడతా అంటే భార్య అన్నం తినే సమయం లోపల బగ్గున మండిండు. మరి ఏ బగ్గున మండి ఇనుప మూతి కాకి అవతారం ఎత్తిండు. ఇనుప మూతి కాకి అవతారం ఎత్తుకొని ఈ పిల్లలు అన్నం తింటంటే గోళ్ళతోటి అన్నుకొని అన్నాన్ని సున్నము చేసిండు నావా. ఆ పిల్లల వల్ల వల్ల ఎడతారు. బాపు 7 రోజులకి వల్ల మాకు అన్నం తీసుకొచ్చి పెడితే ఈ అన్నం తింటామంటే ఎక్కడి నుంచో కాక చేయనాడు ఈ కాళ్ళతోని నన్నుకొని వేయిందే అని బాపు మీద వాడి ఓ అని ఎడతాను. బాపు మా ఎడమడొక్క ఎనక పోతుంది, కురుడొక్క గుంజుక పోతుంది, లాత బేగులు లోతులా పడుతున్నాయి నానా. ఐదుగురు పిల్లలు కనగంటికి పుట్టడు ఎడతాను, బాబు మీద వాడి అంబోని వాళ్ళ తేరుతాందే అమ్మా అమ్మలారా.
అమ్మా ఓలారా
బిడ్డలాలా ఏడవకుందని చెప్పి ఆ బిడ్డలను ఓదార్చిండు. గానాటి దినమందు చూడు అగో గుడిసె లోపల 7 కమ్మల గుడిసె, గుడిసె మీద దెబ్బెత్త గుడిసె తాల్చిపోద్దు కింది మానడు చూడు వరాలు తీసుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఇక తాల్చిపోద్దు కిన ఓలే చూడు శనిరాజు ఇప్పుడే నేను పోయి వాని ఇంట్లో దొంగతనం చేసి వస్తానని శనిరాజు అక్కడ బయలుదేరిండు. ఇక్కడ ఏనాడు చూడుండ్రి రాజుగారింటి కాడ ఇక తాల్చి పొద్దుకుతుంది. నా భార్య బేటికి పోయి కవలమంతా అన్నము తిని నేను బ్రాహ్మణోళ్ళ గుడిసె కాడి పోయి కావలిగా తనన్న కాబట్టి అన్నమాట తప్పకుండా నేను పోవన్నా అని భార్య బేటికి ఉరికి వస్తాడు. నా బామరావే చిన్నదానా రామ రఘురామ నా పాపాయి ధర్మపాతి రామ రఘురామ
అయ్యో నాదరావే ప్రాణనాద, నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వాలున్నరా.
ఎక్కువను
నీ ఆట నా పాట నా ఏరుగా పోయే లోట.
దాని పాటను ఎరగబోయే చేసినావురా.
అరే ఎండాకాలం తినము పేనకాడ లోట బోర్ర పడితే ఎంత గది కావాలరా కుమారి చెప్పురా.
నాదా నీకన్నా ఎక్కువను నాకు ఎవ్వాలున్నరా? అయ్యా ఓ నాదా ప్రాణనాదా. అయ్యా ఏనాడు మాత్రం అల్లగాని అల్లగ్నం ఏనాడు మాత్రం అనగా మన గరాబాన ఇద్దరు కొడుకులున్నారే నాదా. ఏగిరంగా వెళ్ళిపోతానని ఏనాడు మాత్రం అనగా
మరి వెళ్ళిపోతానని నువ్వు అన్నం తయారు చేయి, అన్నం పెట్టు.
అన్నాడు
అన్నం తిన్న తర్వాత నేను పేద బ్రాహ్మణయ్య దగ్గరికి పోతానని చెప్పి మాట ఇచ్చిన, ఎవడో దొంగలు వాట అయినట మానడు చోడు వరాలు ఇచ్చిన కాబట్టి అయ్యా అయ్యాలని ఇంటికి నేను దొంగ కావాలత్తానని చెప్పి ఆయనకు చెప్పినా, నేను అన్నం తినిపోతాను, అన్నం పెట్టు నాకు.
అయ్యా అన్నం పెట్టు ఏనాడు మాత్రం పేద బ్రాహ్మణయ్యకు మాట ఇచ్చినా వాళ్ళింటి ఏనాడు మాత్రం దొంగ అలవాటైందట. ఆ దొంగ ఎవరో ఏనాడు మాత్రం ఏర్పాటు చేసి
వాడిని కొట్టి కొరతాన పెట్టి కోసి కుప్పలు పెట్టి పాంపాత్రి బండ మీద పాలు వంచుతా నేను.
నాదా ఒకల సంసారం గురించి మనమెందుకు పోవుడయ్యా?
వాడు మన ఇంటికి వచ్చి మన కొడుకుల పేరు పెట్టినా పెట్టలేదు,
అయ్యా పెట్టినందుకు ఏనాడు మాత్రం సంభావన ఇచ్చినాం.
సంభావన ఇచ్చినావు కానీ వాడు పట్టుకపోలేదు. పట్టుకపోకుంటే తీసుకోనంటే నేనే ఆ దొంగవాడు వస్తాడో పావులున్నా పరుకున్న గుంట పోతాను అంటాను కదా, ఇది కాదు బుద్ధి గది, గది కాదు బుద్ధి గిదని చెప్తానని చెప్పి దొంగ కావాలత్తని చెప్పినమ్మా.
తీసుకొని అన్నాడు.
నాదా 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 నా ప్రాణవల్లభా, దొంగలు దొరకబట్టే టైములోన నాదా దొంగ చెయ్యి ఏనాడు మీద కావచ్చు, నువ్వే కింద కావచ్చు నాదా.
ఏయ్
ఒకవేళ నువ్వే మీద అయిన కింద ఏనాడు ఒకవేళ అద్భుతపి నీ ప్రాణం పోతే మన ఇద్దరి ప్రాణానికి ఏనాడు ఇద్దరు కొడుకులు ఉన్నారయ్యా. ఒకల సంసారం గురించి మనకెందుకు నాదా?
లేదమ్మా.
అయ్యా నాదరావే ప్రాణనాదరీవో, అయ్యా నాదరావే ప్రాణనాదరీవో, నీ ప్రయాణం బంధు అయ్యవయ్యా, నీ ప్రయాణం బంధు అయ్యలేవా అమ్మా. ఒకవేళ నువ్వు పేదకాడ నీకేమన్నా అనగలుగుతున్నాదా? ఇయ్యాలా ఇయ్యా మన ఇద్దరి ప్రాణానికయ్యా, ఇయ్యా ఇద్దరు కొడుకులు మనకున్నారయ్యా, అయ్యా ఇద్దరు కొడుకులు మనకున్నారయ్యా, నన్ను అమ్మాని విలువలేదు నాదా, అయ్యా నా ఆశ తీరలేదు నాదా, నిన్ను బాబాని విలువలేదునయ్యా, అయ్యా నీ భ్రమలు తీరపాయనాదా. అందుకే అన్నారు నాదా, ఏ కన్న పిల్లలకైనా గాని అయ్య ఉన్నాను నా లయ వీధి బోగాటుగా వన్నారు, అయ్యున్న నా లయ వీధి బోగాటుగా వన్నారయ్యా. నాదా కాదంటే కాళ్ళు మొక్కదానా, అయ్యా కాదంటే కాళ్ళు మొక్కదానా, వద్దు వద్దు వనంగనాదా.
ఏయ్
అలనాటి రోజున దొనకొండ పట్నం ఏలేటి దొర పెద్దిరాజు పెద్దమ్మదేవి ఏనాడు మాత్రం పాలిబలగాన్ని వాసి అగు అన్నదమ్ముల వాసి అయ్యా పొద్దు ఒడిసిన కాడ దొనకొండ పొద్దు ఊకిన కాడ కళ్యాణం పోతే అగో సాలు సాలు అని సంతాన ఫలం ఇస్తానంటే అమ్మా కళ్యాణం గుళ్ళల్లా గజవీరి సోమన్న సంతాన ఫలం ఇస్తే ముద్దరాజి వాళ్ళు రక్తాన్ని గంట పోయి గండవేరి పక్షుల ఏనాడు ప్రాణం తీస్తనాదా, పెద్దిరాజు మాన్యుల చేతుల ప్రాణం పోలేదనాదా. ఒకవేళ గా పెద్దరాజు అవ పెద్దిరాజు ప్రాణం వేయనట్టు నాదో, మాన్యుల చేతుల వాళ్ళ ప్రాణం వేయనట్టు ఇవాళ దొంగోని చేతుల నీ ప్రాణం వెళ్ళిపోతే నాదా, నేను అవ్వలేని బిడ్డనున్నయ్యా, నేను అయ్యలేని బిడ్డనున్ననయ్యా, నాకు అన్నదమ్ముల బలగం లేపాయే, అయ్యా అక్క ఎల్లల బలగం లేపాయే అన్నాదు.
ఏయ్
నేను కాదంటే కాళ్ళు మొక్కదా అయ్యా ఓ నాదా ప్రాణనాథ నీవు. అందుకే అన్నారు నాదా, చేసుకున్న భర్త మంచోనవాయి నువ్వు నొచ్చి నోట ఒక మాట అనలేదయ్యా, ఎడమ చేత దెబ్బ కొట్టలేదు నాదా.
ఏయ్
నన్ను పెళ్లి చేసుకున్న కాడి నుంచి అవు నా అవ్వయ్యను మరిపించినవు, నా అన్నదమ్ముల మరిపించను నాదా. ఏడేళ్ల బిడ్డను నన్ను పెళ్లి చేసుకోని నాదో, చేసుకున్న భర్త మంచోడు అయితే అవ్వయ్యను మరిపిస్తాడాట, అన్నదమ్ముల బలగాన్ని మరిపిస్తాడాట నాదా. ఇవాళ పిల్లలు వాలేరు అని సురగల్ల దేవతల పూజలు చేస్తే మన ఇద్దరి ప్రాణానికి ఇద్దరు కొడుకులు పుట్టిల్లు నాదా. పరా ఇంటి ఏనాడు పరా ఇంటి సంసారం మనకెందుకయ్యా. ఇవాళ మన కొడుకులు ఏనాడు ముక్కుల పచ్చులారలేదు, మూగపోయి మన కొడుకులు ఉన్నారు నాదా.
ఒకరి సంసారానికంటే పోతే నీ ప్రాణం పోతే నాదా, అయ్యో అయ్యలేని పిల్లలైతారయ్యా. అయ్యా కాదంటే దండం పెడతానే.
ఆడిదానివి బోడిదానివే రామ ఓ రామ. బాబా నేను పోలే పోలేదు, పోకముందే నువ్వు అది వారం కోరుకుంటున్నావమ్మా. నా సావు కోరుకుంటావా రామ ఓ రామ. నేను పోనే పోలేదు, పోకముందే నా సావు కోరుకుంటాను. దుర్మార్గురాలా దున్నపోతా ఒక్కరోజు నొచ్చి మాట మాట అనలేదు. ఏయ్, ఆడిదాని మాట తచ్చుండాలి, ముగోని మాట ఎత్తుండాలి. ఆడి చేస్తే అడుగు ముడుతుంది, మగవాడి ఎత్తే ముగ్గులు ముడుతుంది. నేను కన్ను సైరతోటి బెదిరిస్తే పరదసాటుకుండే ఆడిదాని నువ్వు నాకు నీతులు చెప్తావా?
నాదా నేను అరన్న నా అప్నవన్న నానయ్యా. అగో మొగ
అవ్వ ఇదేమనలేదా చెప్పు, ఇదేమనలేదా? ఆగో చూడు, ఒక్కదాని వచ్చినావు తాతేటవా?
నాదా నాదా నా ప్రాణ వల్ల వద్దు వద్దు అనంగా పోతానంటనవు అదనాడు దానివి తొడుగుతేనేమో కాలకుంట విడత పంచనుంటవే బామా. నీ మాట నేనెందుకు పిరికి మందులు నూరిపోతానన్నవయ్యా. ఆ తల్లి ద్రౌపది చూడవమ్మా ఓ తల్లులారా, నా ముఖం కూడా
అన్నం అన్నం తయారు చేయి జల్ది, అన్నం తిని నేను పోవాలి. వాళ్ళు పొద్దుకుతుంది.
చలా చలా కడియాల చేయపోలే.
సన్న సన్న బియ్యము తెరవల్ల వంటలు తొడతొడు బియ్యము దొరసాని
సన సన్న బియ్యమాట ఓ దేవా శంకర, సర్వల్ల వంటలాట
ఓ దేవా శంకరా,
ఓ దేవా శంకర,
బియ్యమాట ఓ దేవా శంకరా, దొరసాని వంటలాట ఓ దేవా శంకరా,
పీటువారి బియ్యమాట ఓ పీటల్ల వంటలాట
ఓ దేవా శంకరా, ఓ దేవా శంకరా,
ఆ పిటవారి ఓ దేవా శంకర, బీదల్ల వంటలాట.
శంకరా, ఓ దేవా శంకరా.
బీడివాడు బియ్యవాడ ఓ దేవ శంకర, బిదల వంటలాట ఓ దేవ శంకర.
అప్పుడప్పుడు వేసిన ఏనాడు సప్పడప్పలతోని అన్నం వండుకొని ఏనాడు భర్త దగ్గర ఏరవచ్చిందో అగో అన్నం పెట్టింది. ఏనాడు మాత్రం భర్త కూర్చోమ్మన్నది. ఏనాడు మాత్రం కుర్చీ పీటలు వేసింది.
అయ్యా అన్నం తినమన్నా. అల్లి బిల్లిగా అన్నం కలిపిండు. తొలి బుక్క నోట పెట్టబోతాను. బుక్క నోట పెట్టంగా జారి కింద పడుతుంది. నా
నాదా తొలి బుక్క తీయంగా ఏనాడు మాత్రం జారి కింద పడ్డదయ్యా. ఆగో ఏనాడు మాత్రం బుక్క నోట్లు పెట్టంగా జారి ఎట్లా ఏనాడు మాత్రం అనగా అన్నం ముద్ద కింద పడ్డదు. దొంగోని చేతుల గట్ల తన చేతులను కింద వాడి నీ ప్రాణం పోతుందో కావచ్చు నాదో.
బాధపడకు, నువ్వు అన్నం లోపల నేతి పొట్టు ఎక్కువ వేసినావు కాబట్టి ఆ నెయ్యి నాడు బాగా అయింది కాబట్టి నా చేతులకి వెళ్ళి జారిపోయింది, దానికి ఏం తప్పు లేదు, బాధపడక అన్నాడు. మారన్నం వేసుకున్నాడు, అన్నం తిన్నాడు. మాయిగా నేను పోతాను, ఎక్కడికి పోతాను, మన ఊరు బందుకే ఉన్నది బ్రాహ్మణుల వాడలు ఇప్పలాపురి పట్నం, నువ్వు బాధపడక. ఆ భార్యకు సమాధానం చెప్పి కొడుకులు చూసుకోమన్నాడు. ఇక తాల్చి పొద్దుకిన పోలే నొట్ట చుక్క కలవదోక పంచ కళ్యాణి గుర్రాన్ని తయారు చేసినాడా. గుర్రం బేడిగా చిండు రాజు ఈ ధర్మ మహారాజు గుర్రం వేసుకొని ఆగో గుడిసె బేడికి బయలుదేరిండు కదరా. కొండాకు నల్ల నడుమా వెన్నెల, అడవి అందాల నడుమా వెన్నెల. ఆహా, ఆ కొండాకు నల్ల నడుమా వెన్నెల, అడవి అందాల నడుమా వెన్నెల. గుర్తించి ఆరాదు, గుర్తించి ఆరాదు, గుర్రం వల్ల ఆ ఈ గోల గుర్రంబు ఈగిపోత ఉన్నది, ఆ గోల గుర్రంబు దోగిపోత ఉన్నది వెన్నెల, దోగిపోత ఉన్నది వెన్నెల వెన్నెల. ఈడికి దగ్గరట ఏడి కత్త ఉన్నాడు. ఆ గుడిసె బేటీకి యువరాజు వచ్చేనా, ఆ గుడిసె బేటీకి వెన్నెల, యువరాజు వచ్చేనా వెన్నెల వెన్నెల. ధనాధన్ ధనాధను రాజు ఇతరు మహారాజు గుడి దగ్గర మంచు మహయోగ పట్నం లోపల మంచు కొండల్లా.
అరే శనిరాజు చూడే, నేను ఎక్కడికి పోవాలి? కట్టగడపటున్నది కమ్మల గుడిసె. కమ్మల గుడిసెలో పేద బామనయ్యా రాజుగారు ఇంటికి పోయాడే, అన్నం అడకచ్చుకున్నాడు, ఎండి బంగారం తెచ్చుకున్నాడు. వాని అన్నం వాని బంగారం కొంటపోతా అని శనిరాజు ఆ కట్టగడపలు ఉన్నది కమ్మల గుడిసె బీటికి దబా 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 ఏనాడు వెళ్ళి వచ్చాడు.
మరి ఆ రాజు గుడిసె చుట్టూ ఆ గుడిసె చూడకపోతే పొద్దుగంగా చూస్తే ఏడు కమ్మల గుడిసె గుడిసె మీద దెబ్బ ఎత్తోడిసి భగవంత గీడే ఉన్నది ఎవడు తండ్రికి గుడిసె కాడికి. ఆ సూర్యుడు చంద్రుడు తాండవం ఆడేటట్టున్నది ఆ గుడిసెల. అన్ని రంధ్రాలు ఎన్ని రంధ్రాలు ఉన్నాయో అన్ని కనబడతలేవు.
లెక్క దొరకదు జల్లడికి.
దబా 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 గుడిసె కాడికి.
ఆ గుడిసె చుట్టూ ఏనాడు గుర్రం మీద స్వారీ చేసుకుంటా తిరుగుతాడు. ఎవడత్తాడు ఎవడు పోతాడు, ఎవడత్తాడు ఎవడు పోతాడు ఈ గుడిసె కాడికి అని చూసే వరకు మెల్లగా ఈ శనిరాజు మానవుని అవతారం మీద మెల్లగా వచ్చిండు. అటు ఇటు వచ్చిండు, మెల్లగా తలుపు పెట్టుకుంటే ఆ ఒక్కరిక్క తలప మూలవాసం మెల్లగా లేవడతా. ఎవరివిరా?
అరే నువ్వెవనిరా?
నేను రాజ్యానికి రాజు, నా పేరు ఇతర మహారాజు, శివనందుల కోటన పరిపాలన చేసేవాడిని రా నేను. నువ్వెవరివిరా?
నేను దొంగవాణిరా.
అరే దొంగను అయితే ఏమన్నా మంచి ఆయమని ఇల్లు చూడాలి. గిల్లే ఉన్నదిరా.
ఓరు వారి పిసోడు ఆయవాన్ని ఇంట్లో చొత్తే ఉన్నదిరా. చుట్టూరుగా పరాటు పెడతాడు, పాటకులు పెడతాడు, అల్ల పోయి పోంగ దునుకుతా, దానం పట్టుకొని రాంగా, డబ్బు ఎండి బంగారం పట్టుకొని రాంగా దబ్బన ఎక్కుపోయి జారి కింద పడ్డాను అనుకో, వాళ్ళ కలికి రిణం అన్నది అనుకో, అలగం అలగం వేసి కొడతారు.
అయినా పెద్దోళ్ళు ఇంట్లో డబ్బున్నోళ్ళు ఇంట్లో పెద్ద కుక్కు ఉంటది.
కుక్కుంటది అది బోవు.
అట్లా కాకుండా సీసీ కెమెరాలు ఉంటాయి.
సీసీ కెమెరాలు ఉంటే అట్కినే దొరికిపోతాం రా విధవ సన్యాసి, నీకేమెరక.
అదే ఏమి లేని వాళ్ళు ఇంట్లో అయితే ఎవడు చూడడు.
ఈనంగా దొర్రచ్చు ఆనంగా వెళ్ళొచ్చు, ఈనంగా దొర్రచ్చు ఆనంగా వెళ్ళొచ్చు రా. నువ్వెవనివి రా వారి?
రాజ్యానికి రాజు నువ్వు దొంగవాని. అరే గీళ్ళింట్లో ఎన్ని ఏళ్ళు అవుతుందిరా?
నువ్వు రాజుగాని అయితే ఎందుకు?
ఏ రమ్ము రమ్ము బాలుడా, ఈ మధ్యలో వేగము రమ్ము రమ్ము బాలుడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.